వైద్యుల భద్రతకు పటిష్ట చట్టం తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెడతామని చెప్పారు. కోల్కతాలో వైద్యురాలి ఘటనపై విశాఖ K.G.H.లో నిరసన తెలుపుతున్న జూనియర్ డాక్టర్లతో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎవరైనా మహిళా వైద్యుల జోలికి రావాలంటే భయపడేలా చేస్తామని హెచ్చరించారు. జూడాలు నిరసన విరమించి విధుల్లో చేరాలని సూచించారు.
ఎవరైనా సరే ఆడబిడ్డల జోలికొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకుని పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు. అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం. అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం. పగడ్బందీగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పెట్టేవాడిగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు. డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు, మీకు పూర్తిగా అండగా ఉంటాం. అదే సమయంలో మనం ఆందోళన చేయాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, మీకు న్యాయం జరగాలి, పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే నిధులు కూడా ఆదరగమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆలోచిస్తాను.